సోదరులారా, సోదరీమణులారా, నాది ఆగిరిపల్లి మండలం గ్రామం. నేను ఒక బీసీ కార్యకర్తను. నేను పుట్టిన నాటి నుంచి కూడా నలభై రెండు సంవత్సరాలు, మరి ఈ నలభై రెండు సంవత్సరాల్లో కూడా నా మండలంలో తెలుగుదేశానికి ఎనలేని సేవ చేశా. జెండా భుజాన అరిగింది, నోరు పోయింది, కాళ్ళు అరిగిని, ఇంత సేవ చేశా. ఆ రోజున చిన్న రాంకోటయ్య గారు పార్టీలోకి వచ్చి పోటీ చేసి గెలిచే వరకు నాకు పెద్ద సాన్నిహిత్యం లేదు. అమ్మలారా, అక్కలారా, మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎన్నికలైపోయినాయి, గెలిచారు. గెలిచిన తరువాత నాకు చిన్న అనారోగ్య కారణాలతో హాస్పిటల్లోకి వెళ్ళా. ఎవరో చెప్పారు, నేను ఆయనకి అంత సాన్నిధ్యం లేకపోయినా నా దగ్గరికి రావాల్సినంత నాయకత్వం ఆ రోజు లేదు. అయినా సరే నూజివీడు డాక్టర్ కిషోర్ గారి హాస్పిటల్కి వచ్చి నాకు ఆర్థిక సహాయం కూడా చేశారు. ఆ తరువాత మరి వారి బాట ఒకటయింది, నా బాట ఒకటైంది. మరి ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ నాగమల్లేశ్వరరావు, గతంలో నీకు నాకు కొద్దిపాటి పరిచయం ఉన్నా సరే నేను ఈసారి నూజివీడు నియోజకవర్గాన్ని అమీతుమీ తేల్చుకోదలుచుకుని ఉన్నాను కాబట్టి నీవు కూడా నా ఎంట నడవాలి అని చెప్పి అడిగారు. అడిగిన రోజున తక్షణమే మరో ఆలోచన లేకుండా, మరో దారి లేకుండా, మరో బాట లేకుండా నేను మీ బాటే అని చెప్పి వారితో ఉన్నాను. అట్లాగే అక్కడ నుంచి మరి ఆగిరిపల్లి మండలంలో ఇరవై ఐదు పంచాయతీలు ఉన్నాయి. ఇరవై మూడు పంచాయతీల్లో మేము నాయకత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మేము మేమటికి అనుకుంటున్నాం, నూజివీడు నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడాను చాట్రాయి మండలం అధికంగా ఓట్లు వస్తాయి మన రాంకోటయ్య గారికి అని అనుకున్నా, కానీ మీ చాట్రాయి కన్నా నేను ఆగిరిపల్లిలో ఎక్కును అని చెప్పేసి మీ అందరికీ కూడా చెప్తున్నాను. కాబట్టి ఈ గ్రౌండ్లో, ఈ ప్రాంగణంలో, ఈ చిన్న రాంకోటయ్య గారి ముందు ఉన్నటువంటి మీరందరూ కూడా కసితో, కక్షతో, పగతో, పట్టుదలతో మీరందరూ కూడా పనిచేసి మన నాయకుడు చిన్న రాంకోటయ్య గారికి ఓట్లు సంపాదించాలి అని చెప్పేసి నేను మీ అందరికీ కూడా కోరుతున్నాను. సోదరులారా, సోదరీమణులారా, అయా తమ్ముళ్ళు, మీరు కొంచెం వెనుకున్నారు. రాంకోటయ్య గారి నాయకత్వం.
మిత్రులారా, ఒక ఆయన ఇలా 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 అంటాడు, అలా అలా వద్దు మనకి. ఒక ఆయన ఇట్టా ఇట్టా అంటాడు, అట్టా వద్దు మనకి. మనకు రామకోటయ్య గారు, రామకోటయ్య గారు చెయ్యెత్తాలి, ఎత్తాలి అందరూ. సోదరి, అమ్మా, అక్క, చెల్లి, మీరు ఎత్తున వాళ్ళు తెంపబాకండి అమ్మా. ఎత్తనోళ్ళు ఎత్తే వరకు మీరు తెంపొద్దు. తమ్ముళ్ళు ఎలక ఎలక అందరూ వర్ధిల్లాలి చిన్న రామకోటయ్య గారి నాయకత్వం. ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది, ఇప్పుడు నాకు ధైర్యం వచ్చింది. మీరందరూ కూడా మీ చాట్రాయిలో సుమారు ఒక పది నుంచి పన్నెండు వేలు పదిహేను వేలు మెజార్టీ తీసుకొస్తారు. నాకు పక్కా సమాచారం, నాకు ధైర్యం వచ్చింది. బహుశా నేనే ఎరగబడతానేమో, మీ మండలం కంటే నా మండలం ఎరగబడతానేమో, కానీ ప్రయత్నం చేస్తాను.